బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. మనము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకు బలము తెచ్చుకొనిరి. ఏం కట్టడానికి పూనుకుంటూ ఉన్నారంట? దేవుని యొక్క మందిరం కట్టడానికి వారు పూనుకుంటూ ఉన్నారంట. దేవుని యొక్క మందిరం కట్టడానికి నెహెమ్యా ప్లాన్ చేస్తూ ఉంటే నెహెమ్యాను చంపడానికే వచ్చారు. తర్వాత అక్కడ మందిరం కాల్చబడింది. కాలిపోయినటువంటి ఇల్లు కానీ కాలిపోయిన మందిరం కానీ కట్టాలంటే ఎంత రిస్క్ ఉంటుంది చెప్పండి? చెత్త అంతా పడి ఉంటుంది కదా, కాలిపోయిన అన్ని చెత్త ఉంటుంది, దుమ్ము ఉంటుంది, బూడిద ఉంటుంది, బొగ్గులు ఉంటాయి. పని జరగడానికి ఎంతో ఆటంకం ఉంటుంది. అయితే భక్తుడైనటువంటి నెహెమ్యా మనం పని పూనుకుందాము రండి అని ప్రజలను ప్రేరేపించినప్పుడు వారందరూ కూడా ఎంతో ఆశతో పరిగెత్తుకుని వచ్చారంట. బలము తెచ్చుకున్నారంట, ధైర్యం తెచ్చుకున్నారంట. ఆ పని చేయటానికి అక్కడ ఉన్నటువంటి చెత్త చాలా విస్తారముగా ఉందంట. కాల్చబడినటువంటి మందిరము దగ్గర పని చేయటానికి, పునాది తవ్వడానికి వీలు లేకుండా కుప్పలు కుప్పలుగా చెత్త ఉందంట. ఆ చెత్త అంతా ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి? చెత్త అంతా క్లీన్ చేసుకుంటే కదా గోడ కట్టడానికి వచ్చేది. ఆ చెత్త బహు విస్తారంగా ఉంటే చాలామంది అంటున్నారంట, అయ్యా గోడ కట్టడానికి అందరం సిద్ధంగా ఉన్నాం, కానీ కట్టడానికి వీలు లేనంతగా చెత్త ఉందే, ఎట్లా మనం గోడ కట్టేది అని వారు అడుగుతూ ఉన్నారంట. అయితే భక్తుడైనటువంటి నెహెమ్యా చెత్తనంతా క్లీన్ చేసేద్దాం, చెత్తనంతా ఎత్తి పాడేద్దాం, చెత్తనంతా కాల్చివేద్దాం, చెత్త మొత్తం క్లీన్ అయిన తర్వాత మందిరం కట్టడానికి ప్రారంభిద్దాం అన్నాడంట. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఈ శుభదినాన మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధాత్మను మనం పొందడానికి మనలో కూడా చెత్త ఉంటా ఉన్నదట. ఏమున్నది అక్కడంటే మందిరం కాలిపోయింది కాబట్టి కట్టెలు, పొట్టు, చెత్త, బొగ్గులు, బూడిద ఉంటూ ఉన్నది. అవంతా క్లీన్ చేస్తేనే మందిరం కట్టడానికి ప్రారంభించబడుతుంది. అయితే మన హృదయంలో కూడా పాపం అనే చెత్త, దోషం అనే చెత్త, అసూయ అనేటువంటి చెత్త, కోపం అనే చెత్త, గర్వం అనేటువంటి చెత్త, లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి క్రియలు అనేటువంటి చెత్త మన హృదయంలో ఉందంట. ఈ చెత్త మొత్తము తీసివేయబడితే, ఈ చెత్త మొత్తము కాల్చబడితే అప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మన మీదికి దిగి రావడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇంకా నేను మారుమనసు పొందాను, బాప్తిసం పుచ్చుకున్నాను, ఇంకా చెత్త నా దగ్గర ఎక్కడుంటుంది అని ఒకవేళ మనం అనుకుంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. చెత్త తప్పకుండా మన దగ్గర ప్రతిరోజు తయారవుతూ ఉంటుంది. మన మాట వలన చెత్త, చూపు వలన చెత్త, చేతి పనుల వలన చెత్త, తలంపుల వలన చెత్త, హృదయ ఆలోచన వలన చెత్త తయారవుతూనే ఉంటుంది. అందుకని ప్రతిదినం కూడా దేవుడు ఏం చేయమన్నాడు? ఎడతెగక ప్రార్థన చేయండి, దివారాత్రం నా వాక్యము ధ్యానించండి, క్రమం తప్పకుండా నిత్యము నా సన్నిధిలో మీరు నిలిచి ఉండండి అని ఎందుకంటున్నా అంటే, ఈ చెత్త కాల్చబడాలంటే, ఈ పాపము కాల్చబడాలంటే, ఈ అపవాది క్రియలు మనలో కాల్చబడాలంటే ఈ మూడు జరుగుతూ ఉండాలి. ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, దేవుని యొక్క మందిరము మనకు ఉండాలి. ఇవి ఉంటేనే ఈ చెత్త కాల్చబడుతుంది. ఈ చెత్త కాల్చబడితేనే దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవడానికి దేవుడు పరిస్థితులు అనుకూలపరుస్తారు. దానికి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, చిన్న కుమారుడు తండ్రి ఇంటిలో నుండి పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు అని అంటే, ఏమైనా భోజనం లేదా చెప్పండి? బట్టలు లేవా? తల్లిదండ్రులు లేరా? ఇల్లు లేదా? పొలం లేదా? అన్నీ ఉన్నాయి కదా. అన్నీ ఉన్నా కూడా ఏమంటున్నాడు? నా ఆస్తి నాకు ఇచ్చేసేయి, నేను నా ఫ్రెండ్స్తో నేను చాలా దూరం వెళ్ళిపోయి అక్కడ చాలా హ్యాపీగా ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాను అని తండ్రితో పోరాడి, నా కుమారుడా వద్దు నాయనా, నువ్వు పోవద్దు, అక్కడికి వెళ్తే చాలా కీడులు నష్టాలను కొని తెచ్చుకుంటావు, వెళ్ళొద్దు అని తండ్రి ఎంత బ్రతిమాలినా కూడా వినకుండా బయలుదేరి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం దొరికింది చెప్పండి? ఇక్కడ ఆహారాన్ని కోల్పోయాడు, అక్కడేం దొరికింది చెప్పండి? పొట్టు దొరికిందంట. తండ్రి దగ్గర ఉన్నటువంటి ఆహారాన్ని, శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని, నెమ్మదినంతా కోల్పోయి దేనికోసం పరిగెత్తాడు? ఇప్పుడు పొట్టు కోసం పరిగెత్తాడు. అక్కడ పందులతో పాటు పొట్టు తినాలని ప్రయత్నం చేసినా కూడా ఆ పొట్టు కూడా ఏం కావట్లేదంట, దొరకట్లేదు. ఆ పందులు ఏం చేస్తున్నట్టు ఒకదానికోటి గొడవ పడుతున్నాయంట. నేను ఎక్కువ పొట్టు తినాలి, నేను ఎక్కువ పొట్టు తినాలని పందులు గొడవ పడుతూ ఉంటే ఈ పంది కూడా, చిన్న కుమారుడు కూడా ఇప్పుడు ఏమైపోయాడు? పంది అయిపోయాడు. దేవుని సన్నిధిని, దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క లేఖనాలను, దైవ చిత్తాన్ని నెరవేర్చనటువంటి వారందరూ కూడా పందులైపోతూ ఉన్నారు. పందులతో పాటు పొట్టుకు పోరాడుతూ ఉన్నాడంట చిన్న కుమారుడు. ఆ పందులు ఏం చేస్తున్నాయంట? మాకే సరిపోవట్లేదు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావురా పంది అన్నట్టుగా అవే గుద్దులాడుతూ ఉన్నాయంట. పొట్టు తినాలి, నేను కడుపు నిండా తినాలి, నేను కడుపు నిండా తినాలని పందులు పోట్లాడుతూ ఉంటే ఆ పొట్టు కూడా ఈ పందికి దొరకలేదంట. అప్పుడు ఈ పందికి ఎవరు గుర్తొచ్చారు చెప్పండి?
తండ్రి గుర్తొచ్చాడు, అయ్యో నేనేంటి పొట్టు కోసం పందులతో పోరాడుతున్నాను, నా తండ్రి ఇంట పనివారికి కడుపు నిండా భోజనం ఉంది, పనివారే కడుపు నిండా తింటా ఉంటే నేను యజమాని కుమారుడను, నేనేంటి అని వాని కొంచెం గ్రహింపొచ్చి వెంటనే నా తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుంటానని వెంటనే పశ్చాత్తపడ్డాడు. అయితే దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, పొట్టు మనలో ఉన్నంతకాలం దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండలేము. ఇహలోకంలో ఉన్నటువంటి అన్నీ కూడా పొట్టు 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 అని దేవుడు అంటూ ఉన్నాడు. అందులో భాగముగా మన డబ్బు ఒక పొట్టు, మన వెండి ఒక పొట్టు, మన బంగారు ఒక పొట్టు, మన ఇల్లు ఒక పొట్టు, మన స్థలాలు ఒక పొట్టు, మన అందచందాలన్నీ ఒక పొట్టు, మన విద్యా బుద్ధులు ఉద్యోగాలు వ్యాపారాలన్నీ ఒక పొట్టు. ఇవన్నీ కూడా ఒకానొక దినమున కాల్చబడటానికి పనికొచ్చేది. అందుకని అలనాడు దేవుడు తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ప్రభువా పొలంలో మనం గోధుమలు విత్తాము, వాటితో పాటు ఏం మొలిసాయని చెప్తున్నారు? గురుగులు కూడా సమానంగా వచ్చాయా? మనం ఎప్పుడు విత్తాము? గోధుమల్ని కదా మనం విత్తింది, గురుగులు ఎక్కడి నుండి వచ్చాయి? సమానముగా గోధుమ చెట్టు గురుగు చెట్టు సమానంగా ఉన్నాయి, ఎట్లా గోధుమలకు ఆటంకం కలగకుండా గురుగులను పెరికేద్దుమా అని అడుగుతూ ఉన్నారు. అంటే దేవుడు అంటున్నాడు, రెండింటిని పెరగనివ్వండి. మన జీవితాల్లో ఉన్న పొట్టంతా కూడా దేనికి సాదృశ్యం చెప్పండి? అగ్నిలో వేయడానికే కదా, అన్ని అగ్నిలోనికి పోయేటియే. మనము కూడా ఒకవేళ మనము కూడా దేవుని మాటకు తల వంచకపోతే మనం కూడా ఎక్కడికి వెళ్ళిపోతాం? అగ్నిలోనికి వెళ్ళిపోతాం. దేవుడు అంటున్నాడు, గుర్రుగులను కూర్చి అగ్నిలో వేయండి, గోధుమలను కూర్చి కొట్టులో చేర్చండి అంటున్నాడు. నాయన, మన గడిచిన 2025 సంవత్సరంలో ఒకవేళ మీరు చెత్తతో పోరాడారేమో, ఆస్తిపాస్తులతో పోరాడుతూ ఉన్నారేమో, అందచందాల కోసం పోరాడుతూ ఉన్నారేమో, ఇల్లు పొలాలు స్థలాలని పోరాడుతూ ఉన్నారేమో, గర్వం అహంకారంతో పోరాడి దేవుని యొక్క కృపను కోల్పోయారేమో, అదంతా చెత్త అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ చెత్త కాల్చబడిన తర్వాత నెహెమ్యా దేవుని యొక్క మందిరాన్ని కట్టినట్టుగా ఈ పొట్టు కాల్చబడిన తర్వాత, హృదయంలో నుండి పొట్టును తృణీకరించిన తర్వాత చిన్న కుమారునికి ఏం దొరికింది చెప్పండి? తండ్రి ఇంటికి రాగానే ఏమన్నాడు తండ్రి? మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ప్రశస్త వస్త్రము ధరింపజేసి పాదములకు చెప్పులు తొడిగి చేతికి ఉంగరం పెట్టి గొప్ప విందు చేసినట్లు వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలకు ఇలాంటి ప్రశస్త వస్త్రము ధరింపచేయాలని, చేతికి ఉంగరం పెట్టి దీవించాలని, గొప్ప విందు చేయాలని, పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో నా పిల్లలు నిలవాలని దేవుడు మనలో ఉన్న చెత్తను కాల్చివేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని బిడ్డలమైన మనం మంచి పనులు చేయటానికి బలం తెచ్చుకోవాలి.